సో నమస్తే టీ నైన్ న్యూస్కి. ఈరోజు నారాయణపేట జిల్లా గుండుమాల్ మండల్ హెడ్ క్వార్టర్లోని జిల్లా అథ్లెటిక్స్ ఆధ్వర్యంలో సమ్మర్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమ్మర్ క్యాంప్ ఏర్పాటులో భాగంగా ఈరోజు చాలామంది పిల్లలకి ఇక్కడ కోచెస్ చాలా మంచి దేహ దారుఢ్యాన్ని పెంచుకునేటటువంటి ఆలోచనలో భాగంగా, రెండవది ఫిజికల్ హెల్త్ గురించి కంప్లీట్గా హెల్త్ని కాపాడుకునేటటువంటి దాంట్లో భాగంగా పిల్లలకి ఇప్పటి నుంచి క్లియర్గా ఒక మంచి ఎక్సర్సైజ్ లాంటిది, అదేవిధంగా కొన్ని యాక్టివిటీస్ అనేటివి ఆ పిల్లలకు నేర్పించడం ద్వారా పిల్లలు ఫ్యూచర్లో ఇంకా బ్రహ్మాండంగా ప్రతి ఒక్క దాంట్లో ఎదిగేటటువంటి అవకాశం ఉందని చేసే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ రాఘవేంద్ర రెడ్డి కోచ్ కదా, రాఘవేంద్ర రెడ్డి గారు ఇక్కడ ఖచ్చితంగా పిల్లలకు ఒక మంచి శిక్షణ ఇస్తున్నారు. కాబట్టి ఈ విషయంలో ప్రత్యేకంగా గ్రామానికి సంబంధించినటువంటి కొంతమంది యువకులు, అదేవిధంగా కొంతమంది స్థానిక లీడర్లు సుధాకర్ రెడ్డి గారు కానివ్వండి, అదేవిధంగా యువ నాయకులు బద్రియా రవి కానివ్వండి, బద్రియా రవి ఇలాంటి వాళ్ళు చాలా మంది ఇక్కడ ఈ యొక్క క్యాంప్లో పార్టిసిపేట్ చేసే పిల్లలకి మార్నింగ్ టైంలో బిస్కెట్స్, అదేవిధంగా పండ్లు లాంటివి వాళ్ళు డొనేట్ చేయడం కూడా మేము ఇక్కడ చూస్తున్న విషయం తెలుస్తుంది. కాబట్టి ఇలాంటి క్యాంపులు ఇంకా పెద్ద మొత్తంలో నిర్వహిస్తూ అదేవిధంగా పిల్లలకి ఒక ఫ్యూచర్లో రేపు మంచి భవిష్యత్తును అందించేటటువంటి ఆలోచనలో భాగంగా పిల్లలకు ఖచ్చితంగా హెల్త్ పరంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు ఇంకా హెల్త్ పరంగా మంచి ఇమ్యూనిటీ పవర్ పెంచుకునే విధంగా, అదేవిధంగా వాళ్ళు దేహ దారుఢ్యాన్ని పెంచుకునేటటువంటి విధంగా అన్ని రకాల ఆట ఆట పోటీలను వాళ్ళని పార్టిసిపేట్ చేస్తూ వాళ్ళకి మంచి శిక్షణ ఇవ్వడం చాలా మంచి అభినంద అభినందించదగిన విషయం. కాబట్టి ఈ విషయంలో ప్రత్యేకంగా మేము T nine News ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలను ఖచ్చితంగా ప్రపోజ్ చేయడం, అదేవిధంగా కార్యక్రమాల విషయంలో ముందు తీసుకెళ్ళడం చాలా భవిష్యత్తులో పిల్లలకి ఎంత మంచి చేసి ఆశిస్తూ ఆ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి భరత్ కుమార్, అదేవిధంగా సుధాకర్ గారు, అదేవిధంగా బద్రీరావు గారు, ఆ తర్వాత వచ్చేసి కొంతమంది యువ నాయకులు ఉన్నారు. అదేవిధంగా ముఖ్యంగా కోచ్ కానీ అక్కడ వచ్చినటువంటి పిల్లలకందరికీ టీ నైన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ టీ నైన్ న్యూస్తో బాలరాజ్, నారాయణపేట. Thank you.
ముందుగా గుండుమాల్ ఈ స్కూల్ గ్రౌండ్లో నిర్వహిస్తున్నటువంటి సమ్మర్ క్యాంపు కోచ్లకు రాఘవేందర్ కానీ సాయి కానీ ముందుగా వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా సమ్మర్ క్యాంప్ అనేది మన పిల్లలకి చాలా ఎంతో ప్రాముఖ్యతమైనది. ఎందుకంటే ఈ సమ్మర్ క్యాంప్ వల్ల పిల్లల యొక్క శరీర శరీరం కానీ వాళ్ళ యొక్క వ్యాయామం కానీ చేయడం వల్ల వాళ్ళకి ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పి అనుకుంటున్నాను. అదేవిధంగా డిస్టిక్ స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమాన్ని ముందు ముందు ముందుగా గ్రామంలో పెద్ద ఎత్తున యువత యువత కానీ పిల్లలు కానీ ఈ స్పోర్ట్స్ అయ్యి వాళ్ళు డిస్టిక్ కానీ రాష్ట్ర స్థాయిలో కానీ నేషనల్ స్థాయిలో కానీ పోవడానికి ఏమైనా సహకారం మేము అందిస్తామని చెప్పి ఈ విధంగా తెలియజేస్తున్నాం.
ఈ ప్రోగ్రాం జరుపుకోవడానికి ముఖ్య అతిథులుగా వచ్చిన గ్రామ పెద్దలకు, అలాగే ఇక్కడ ఉన్న విద్యార్థులకు తెలియజేయనిది ఏమనగా, డిస్టిక్ అథ్లెటిక్స్ అసోసియేషన్ నుండి మాకు ఈ క్యాంపు నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించిన పెద్దలు రమణ సార్ గారు, అలాగే ఇక్కడ మాకు స్పాన్సర్స్ సుధాకర్ సార్ కానీ, అలాగే రవన్న కానీ, భాస్కర్ భాస్కర్ అన్న కానీ, శివ శివన్న కానీ, వీళ్ళు మాకు ఎంతో సహాయం చేస్తున్నారు. అలాగే మీరు కూడా మాలాగా స్టేట్ లెవెల్, నేషనల్ వెళ్ళాలని మీ మీకోసం మేము కృషి చేస్తున్నాం. దీంతో ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.
గుండుమాల్ గ్రామంలో, గుండుమాల్ మండలం గుండుమాల్ గ్రామంలో డిస్టిక్ అథ్లెటిక్స్ అసోసియేషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమ్మర్ క్యాంప్ ఆధ్వర్యంలో ఇక్కడ మా నారాయణపేట డిస్టిక్లో ఉన్న ఆ మండలాల్లో నాలుగు మండలాల్లో ఎంచు ఇందులో మన గుండుమాల్ మండలం ఎంచుకోవడం జరిగింది. ఎంచుకోవడం మాకెంతో ఏమంటారు దీన్ని ఒక మంచి ఆపర్చునిటీ తీసుకోవడం జరుగుతున్నాం మేము. ఎందుకంటే ఈ నారాయణపేట డిస్టిక్లో దాదాపు పదకొండు పన్నెండు మండలాల్లో మన మండలం ఒకటి ఎంచుకొని మన మండలం పిల్లలకి నేర్పియమని మన ఈ కోచ్ అయిన రాఘవేందర్ రెడ్డి కానీ సాయి కుమార్ కానీ ఈ పిల్లలు మంచిగా ఈ పిల్లలకు స్పోర్ట్స్లో మంచి మెలకువలు నేర్పిస్తున్నారు. ఆ మెలకువల వల్లనే ఈ పిల్లలకి స్పోర్ట్స్ ఆధ్వర్యంలో స్పోర్ట్స్ స్కూల్లో కానీ ఇంకా ఇతర స్కూల్లో ఇతర దాంట్లో కానీ ఈ పిల్లలు మంచి పాల్గొనాలని నేను ఇలాంటి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఈ పిల్లలు మంచి పాల్గొంటే రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, నేషనల్లో మన పిల్లలకి మన పేర్లు ఉంటుంది, మన ఊరి కూడా పేరు పేరు రావడం జరుగుతుంది. ఈ ఈ ప్రోగ్రాన్ని మన దీన్ని ముందుకు తీసుకుపోవడానికి మన గ్రామ పెద్దలు ఎంతో కృషి చేస్తున్నారు. మన సుధాకర్ అన్న కానీ, రవి అన్న కానీ, మన భరత్ అన్న కానీ, మన గ్రామ పెద్దలు దీన్ని ముందుకు తీసుకుపోవాలని నేను వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాను.
సమ్మర్ క్యాంపులో భాగంగా నిర్వహిస్తున్నటువంటి అథ్లెటిక్ కోచ్ అయినటువంటి రాఘవేంద్ర రెడ్డి గారి మరియు ఇంకా మిత్రులు ఎంతో ఇంట్రెస్ట్ తీసుకొని పిల్లలకు మొక్క వంగంది మానయ్య వంగది అంటారు. ఎందుకంటే చిన్నప్పటి నుంచే పిల్లలకు ఆరోగ్యమైన ఆరోగ్యంకి సంబంధించిన విషయాలు కానీ, వ్యాయామంకి సంబంధించిన విషయాలు కానీ ఇప్పుడు చూస్తున్నాం మనము. ఒలింపిక్స్ ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు కూడా ఒలింపిక్స్ అంటే నెక్స్ట్ నిర్వహించే ఒలింపిక్స్ హైదరాబాద్లో ఒక సెంటర్గా ఉండాలని అనుకుంటుండు. అప్పటి వరకు ఇటువంటి మెరికల్ లాంటి పిల్లల్ని మామూలుగా మనం ఒలింపిక్స్ కు అందించగలుగుతున్నాము అంటే ఇటువంటి సమ్మర్ క్యాంపుల వల్లనే, ఇటువంటి యువకుల యొక్క సహకారం వల్ల మరియు గ్రామ పెద్దల యొక్క సహకారం వల్లనే మనకు ఇది అనేది సాధ్యమవుతుంది అనమాట. ఇంకా చూస్తే పిల్లలు పాల్గొంటే ఇంకా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఈ విషయాన్ని సంబంధించిన మన రవి గాని ఈ సంవత్సరం అంటే ఇంత తక్కువ ఉన్నారు, వచ్చే సంవత్సరం గ్రామంలో కాకుండా ఇప్పుడు మామూలుగా నారాయణపేట జిల్లాలో నాలుగు మండలాలకు అవకాశం వచ్చిందంటే మన మండలానికి చాలా అదృష్టం అన్నమాట. ఇప్పుడు మన గుండు కొత్తగా ఏర్పడిన గుండుమాల్ మండలంలో ఇంకా అంటే ఇంకా చిన్నపిల్లలు ఇంకా అప్పాయిపల్లి తండ కానీ ఇంకా తండలకించి కూడా వచ్చి ఇక్కడ పాల్గొనేటట్లు ఇంకా కొంచెం పిల్లలకు వసతి కల్పించి, అంటే మామూలుగా రోజు ఇంత స్నాక్స్ కానీ వాళ్ళకు మామూలుగా పోవడానికి పిల్లలు దించి రావడానికి ఇంకెవరైనా యువకులు కూడా ముందుకు వస్తుందంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఎందుకంటే పిల్లలు ఇప్పటి నుంచి కష్టపడితేనే వాళ్ళు నెక్స్ట్ తరాలకు మనకు మన దేశానికి కానీ మనకు ఊరికి కానీ మన స్టేట్కి కానీ మన దేశానికి పేరు తేవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా నేటి కార్యక్రమంలో మన యువసేతు అధ్యక్షులైనటువంటి రవి మరియు కాంగ్రెస్ మండల అధ్యక్షులైనటువంటి సుధాకర్ అన్న ఆధ్వర్యంలో వాళ్ళకు పిల్లలకు వాళ్ళ వంతుగా మా వంతుగా మామూలుగా అరటి పళ్ళు బిస్కెట్ ప్యాకెట్ ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా ఇంకా ఉన్న యువకులు ఊళ్ళో ఉన్న యువకులు కూడా ముందుకు వస్తుందంటే ఆ పిల్లలకు ఎన్న ఎనర్జీ ఎనర్జీ కోసమైనా సరే వాళ్ళు, ఎందుకంటే పౌష్టికాహారం అనేది ఇప్పటి నుంచి చిన్నప్పటి నుంచి అంతేనే వాళ్లకు బలంగా దృఢంగా ఉంటారు. ఇదే విధంగా ఇంకా నెక్స్ట్ వచ్చే సంవత్సరము ఇంకా కొద్దిగా మంచిగా గ్రాండ్గా నిర్వహించి మన ఊరికి కానీ దేశానికి కానీ మంచి పేరు తీసుకురావాలని ఇక్కడ వచ్చిన అందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ మన ఈ ఇన్ఫర్మేషన్ ని అన్ని అన్ని విధాలుగా మల్టీమీడియాకు చేరవేస్తున్నటువంటి బాలరాజు అన్నకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మెల్లగా చిన్న పిల్లాడు. పాడు స్టార్ట్ చేస్తే ఈ టన్నులకి తర్వాత ఎన్ని సెకండ్లు వస్తుంది? ఎన్ని సెకండ్లు నేను కాసిన చిన్న పిల్లాడు ఉన్నాడు. ఎన్ని సెకండ్లు వస్తుంది?